ప్రజాపాలన చేసిన అది అంటే ఓ మంచి గ్రామము, మంచిగా కలిసిమెలిసి ఆత్మీయత ఉండే నాతాలగూడెం గ్రామస్తుల అదృష్టం అని నేను భావిస్తున్నాను. వలిగొండ పక్కకు మా ఊర్లాగా మేము భావించే ఊరికి ఈ యొక్క గ్రామ సభ ఏడనంగానే గుర్తొచ్చింది మీ ఊరే. సో చాలా సంతోషం ఇక్కడికి రావడం. అయితే ఇదొక అదృష్టం. అయితే పొద్దుగాల ఆలస్యంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సారు నేను ఇక్కడికి వస్తాను అని అంటే ఇమ్మీడియట్గా నాతాలగూడెం రండి అన్న అని చెప్పినాం, సార్ను కోరినాం. ఇక్కడికి మన దగ్గరికి వారు ఇమ్మీడియట్గా సుముఖత తెలపడం చాలా సంతోషం. మరి దీనికి సంబంధించి మరి ఈరోజు గొప్ప కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంతకుముందే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వారి మాటలు విన్నాం. ఈరోజు ప్రజాపాలనలో భాగంగా అనేక కార్యక్రమాలు చేస్తూ ఆనాడు ఉచిత బస్ అయితేంది, మహిళలకు 200 గృహజ్యోతి అయితేంది, మరి కరెంటు బిల్లు ఉచితం, అట్లనే ఆరోగ్యశ్రీ 5 నుంచి 10 లక్షలు చేసే కార్యక్రమం అయితేంది, సిలిండర్ 500కే ఇచ్చే కార్యక్రమం అయితేంది. ఇవన్నీ చేస్తూ ఈరోజు ఈ గ్రామ సభల ద్వారా మధ్యలో రైతు రుణమాఫీ కూడా దాదాపుగా పూర్తయింది. ఇంకా కొద్ది గొప్ప కొద్దిగా ఒకటి అర ఉంటే అవి కూడా జరుగుతాయి 2 లక్షల వరకు. మరి ఈ రోజు ఈ గ్రామ సభల ద్వారా ఈరోజు మరి స్వయాన మంత్రి గారు ఇక్కడికి మన దగ్గరికి వచ్చారు. ప్రజాపాలన అంటే అది ప్రజల దగ్గరికే వచ్చి మంత్రి గారు ఇక్కడికి రావడం, మరి మన కార్యక్రమం చేయడం, మనకు సంబంధించిన ఈరోజు 4 పథకాలు ముందుగా మనకు సంబంధించి ఈ యొక్క ఫస్ట్ అంటే 4 ఉన్నాయి కానీ ఫస్ట్ అన్నిటికంటే ముందు ఏంటంటే క్రమ సంఖ్య చూస్తున్నా. ఈరోజు మనకు సంబంధించిన ముఖ్య కార్యక్రమాలలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. నాడు మనకు సంబంధించి రైతు బంధు అని అప్పుడు అంతకుముందు ఇచ్చేది. పేద రైతులు, పేద రైతు కూలీలు భూమి లేదు, భూమి ఉన్న వాళ్ళకి ఇస్తుర్రు, మా సంగతి ఏందని ఆ రోజు అడిగినరు. మరి ఆనాటి ప్రతిపక్ష పార్టీగా మేము ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వీరంతా కూడా మీ యొక్క ఆనాటి మీ సమస్యను అర్థం చేసుకొని ఈరోజు ప్రభుత్వానికి వస్తూనే రైతు కూలీలకు కూడా ఖచ్చితంగా చేయాలని చెప్పి మీకు కూడా భూమి ఉన్న వాళ్ళకే కాదు, భూమి లేని వాళ్ళకి చూస్తుండ్రు. అందులో భాగంగా ఇక భూమి లేని వాళ్ళకి ఏమొస్తుంది? ఈ యొక్క ఇందిరమ్మ ఆత్మీయ భరోసా వస్తుంది. ఈ ఊర్లో ఐదుగురే ఉన్నారంట మరి భూమి లేని వాళ్ళు.
సో ఆ విధంగా ఐదుగురికి సరే అంటే ఆ విధంగా మీ ఊర్లో మంచిగా ఇంతో అంత భూమి ఉండి మంచిగా నిమ్మలంగా ఉన్నారు, సంతోషమే. సో ఐదుగురికి లేదు, వాళ్ళకి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా వస్తుంది ఈ గ్రామంలో. ఓకే, అది నెంబర్ 1. నెంబర్ 2 వస్తే రైతు భరోసా పథకం. ఈ రైతు భరోసా ఏంటంటే, సరే, ఆ రైతు భరోసా కూడా అంతకుముందు రైతు బంధు అనేది ఉండేది, 5,000 రూపాయలు ఇచ్చేది. దాన్ని కూడా ఈరోజు అప్పుల రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని చేసి డబ్బులు లేని రాష్ట్రంగా మిగిల్స్తే కూడా మరి ఈనాటి ప్రభుత్వం రైతు భరోసా కూడా ఇంకా పెంచి 6,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం ప్రతి ఎకరాకు, వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఎకరానికి, ప్రతి రైతుకు రైతు భరోసా ఇచ్చే కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. మరి ఈ యొక్క రైతు భరోసా అంతకుముందు కూడా ఈ రైతు భరోసా కార్యక్రమంలో ఆనాడు ఇచ్చే రైతు బంధుల చెట్లకు, గుట్టలకు, పుట్టలకు, వెంచర్లకు ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చారు. వెంచర్లు చేసిన వాళ్ళకు, వ్యాపారస్తులకు, అడ్డగోలుగా పైసలు ఉన్న వాళ్ళకు, బలిసిన వాళ్ళకు, వాని వీనికి ఇచ్చారు. ఈ రోజు అటువంటి అన్ని తీసిండ్రు. వ్యర్థంగా తెలంగాణ ప్రజల పైసలు మరి వృధా పోనీయమని చెప్పి ప్రభుత్వము వ్యవసాయం చేసేటోళ్ళకే ఈ రైతు పెట్టుబడి ఏదైతే రైతు భరోసా మీకు ఇచ్చే కార్యక్రమం ఈరోజు చేస్తున్నారు. మరి ఆ కార్యక్రమం ఈరోజు రైతు భరోసా అంటే సరే ఇది చదువుతున్నాం, ఇదేంటంటే ఇక భూమి ఉన్న వాళ్ళందరికీ వస్తుంది. ఇక ఈ లిస్టు చేసుడు ఒక ఆయనది ఉన్నది ఒక ఆయనది లేదనేది లేదు. ప్రతి ఎకరానికి వస్తుంది, ప్రతి అర్ధ ఎకరం ఉన్నోనికి వస్తుంది, ప్రతి 10 గుంటలు ఉన్నోనికి కూడా ఈ రైతు భరోసా వస్తుంది. ఆ విధంగా అధికారులు మీ మీ అకౌంట్లకు జమ చేసే కార్యక్రమం చేస్తారు. ఇక మూడోది వస్తే రేషన్ కార్డులు. రేషన్ కార్డులు కూడా స్వయాన మంత్రి గారు పెద్దలు ఉత్తమ్ కుమార్ గారే వచ్చిండ్రు ఇక్కడికి. మరి వారు రేషన్ కార్డులు కూడా వారు పట్టుదలతోటి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబానికి, ప్రతి కుటుంబానికి, ప్రతి కుటుంబానికి అందరికీ రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం చేపట్టారు. ఎవ్వరు ఎక్కడ మిగిలిపోవద్దు. ఎందుకంటే రేషన్ కార్డు అంటేనే మన ఉనికి, మన ఐడెంటిటీ. ఓ టెలిఫోన్, ఓ కరెంటో, లేకపోతే ఇంకేదో ఏ పథకానికి పోయినా ఎక్కడ పోయినా నువ్వు ఎవరే అంటారు, ఏ ఊరే అంటారు, కుటుంబ పెద్ద ఎవరు అంటారు, నీ ఊరేంది అంటారు. అంటే ఏం చూపెడతాం మనం? మన రేషన్ కార్డు చూపెట్టేది. అంటే మన ఉనికి, మన గుర్తింపే అది. అట్లాంటి రేషన్ కార్డులు 10 ఏళ్ళు ఇయ్యలే మనకు. ఇచ్చిన 10 ఏళ్ల పాటు అంటే రేషన్ కార్డులు ఇచ్చి సోయి కూడా వాళ్ళకి లేకుండా పాయే. ఇది అంతా మరి అధ్వానంగా మరి ఎందుకు ఆలోచించాలి అంతకుముందు ప్రభుత్వాలు అనేది మరి ఈరోజు మనం ఆలోచించాలి. ఈ రోజు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరికి రేషన్, ప్రతి కుటుంబానికి రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. అట్లనే రేషన్ కార్డులల్లా రేషన్ కార్డులు ఇవ్వకపోగా రేషన్ కార్డుల కుటుంబ సభ్యులు కొత్త కోడలు వచ్చే ఆమె పేరు చేంజ్ చేయాలి. పిల్లలు పెద్దోళ్ళు అయ్యి 5 ఏళ్ళు 10 ఏళ్ళు పిల్లలు పుడితే వాళ్ళ పేరు యాడ్ చేయాలి, వాళ్ళకు కూడా 6 కిలోల బియ్యం వస్తాయి, అవి కూడా యాడ్ చేయకపోయి. సో ఇవన్నీ కూడా ఈరోజు కొత్త మెంబర్లను కూడా యాడ్ చేసుకోవడానికి కూడా ఆస్కారం ఉన్నదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. కరెక్ట్ కదండి ఆర్డీఓ గారు? ఓకే, సో రేషన్ కార్డులు, రేషన్ కార్డులతో పాటు అదే కాక సార్ ఏం చెప్తుర్రు? సివిల్ సప్లైస్, వడ్ల కొనుగోలు, బియ్యం సరఫరా అంతా సారే చూస్తారు. రేషన్ కార్డులు కూడా సన్న బియ్యమే ఇస్తా మీకు, దొడ్డు బియ్యం కాదు అని చెప్పి సారు మరి చెప్తా ఉన్నారు. కనీసం సగం బియ్యం అన్నా ఇస్తారు అనే ఆలోచన ఉన్నట్టుంది. అది వారు దాని మీద బియ్యం మీద మరోసారి చెప్తారేమో మరి. అంటే ఇదివరకు బియ్యం, దొడ్డు బియ్యం అందరు తినలే మరి. సో అంటే మనకే కాదు, ఈ యొక్క ఏది మన ఈ స్కూల్స్లలో కానీ, గురుకులాలలో, బీసీ, ఎస్సీ, మైనారిటీ గురుకులాలలో కూడా, ఎస్టీ గురుకులాలలో కూడా అక్కడ సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఈ మధ్యనే 40% మెస్ ఛార్జీలు కూడా పెంచారు. సో అన్ని విధాల ఈ కార్యక్రమాలు.